అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త చెప్పేశారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరముల లోపు ఉన్న మహిళలు ఉన్నారో ప్రతి ఒక్క మహిళకి కూడా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఈ పథకం ద్వారా డబ్బుల్ని 18,000 రూపాయలు వారి యొక్క ఖాతాలోకి జమ చేయాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి కోసం కూడా మరొక పథకాన్ని ప్రారంభించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది మన ఏపీలో కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. చెప్పినట్టుగానే ప్రతి పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చక్కగా ప్రారంభించేసింది మన ఏపీలో కూటమి ప్రభుత్వం. ప్రతి పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించి ఈ పథకం ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం జరిగిందండి. ఇందులో ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ప్రతి పథకానికి కూడా మరి చాలా ప్రాముఖ్యత అయితే ఉందన్నమాట. ఈ సూపర్ 6 పథకాల్లో ఎక్కువగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగింది. చెప్పిన పథకాలే కాకుండా చెప్పని పథకాలను కూడా ప్రారంభించింది మన ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇందులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముందుగా పెన్షన్ల విషయంలో భారీ మార్పులు అయితే తీసుకొచ్చిందండి. చెప్పినట్టుగానే మరి దేశంలో ఎక్కడా లేని విధంగా మరి ఎక్కువ పెన్షన్ ఇస్తున్నటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్గా ఉందన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్లో చెప్పినట్టుగానే భారీగా పెన్షన్లు పెంచి పెంచిన పెన్షన్ని ప్రతి నెల నెల కూడా ఇంటింటికి అందజేస్తూ వస్తుంది మన కూటమి ప్రభుత్వం అన్నమాట. దీంతో పాటుగా ఆడబిడ్డలందరికీ కూడా తల్లి వందనం పథకం కానివ్వండి, ఫ్రీ గ్యాస్ పథకము, అదేవిధంగా స్త్రీశక్తి పథకం ద్వారా ఫ్రీ బస్ ప్రయాణాన్ని కూడా తీసుకువచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇలాగా పలు రకాల పథకాలను ప్రారంభిస్తూ కూడా మహిళలకి ఎంతో అండగా నిలబడుతుందని చెప్పి చెప్పుకోవచ్చండి. ఎందుకంటే కుటుంబాలు అభివృద్ధిలోకి వస్తేనే మరి రాష్ట్రం అనేది అభివృద్ధిలోకి వస్తుందని మరి ప్రభుత్వం గట్టిగా నమ్ముతుందండి. మరి మహిళలు ఆర్థికంగా స్థిరంగా ఉంటేనే వారి యొక్క కుటుంబాలు కూడా చాలా బలంగా ఉంటాయని చెప్పేసి మహిళలు ఆర్థికంగా స్థిరత్వంగా ఉంటే పిల్లల చదువుల విషయంలో కానివ్వండి, కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే విధానంలో మహిళల యొక్క ప్రాముఖ్యత ఎంతగానో ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని గమనించినటువంటి ప్రభుత్వం మహిళల కోసం పలు రకాల పథకాలను తీసుకొచ్చిందండి. అదేవిధంగా ఇప్పుడు తాజాగా ఆడబిడ్డ నిధి పథకం ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి ఈ పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా కూడా పథకము ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా నెలకి 1500 రూపాయల చొప్పున అందజేస్తాము అని చెప్పేసి మనకి ఏపీలో కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అన్ని రకాల పథకాలను ప్రారంభించేసింది మన కూటమి ప్రభుత్వం. అయితే ఇప్పుడు తాజాగా మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 18 ఏళ్ళు దాటిన మహిళలంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి కొత్త విధి విధానాలు, కొత్త అర్హత ప్రమాణాలను కూడా తీసుకొచ్చిందనమాట మరి దీనికి సంబంధించినటువంటి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, మరి ఎప్పుడు ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధమైన అర్హతలు ఉంటే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి అని చెప్పేసి కొత్త లిస్ట్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. దీంతో పాటుగా మరి తొలుత ఈ పథకాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలకు మాత్రమే అందజేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే మరి తాజాగా ఈ పథకంలో మార్పులు తీసుకోవడం అయితే జరిగిందనమాట. మరి వీరితో పాటుగా ఓసీ మహిళలకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే మనకి ఎవరైతే పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తల్లికి వందనం పథకం డబ్బులు ఏ విధంగా అయితే మరి కులాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి వేశారో అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుందండి. అయితే ఈ పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే కనుక కొన్ని అర్హతలు కలిగి ఉండాలండి. అదేవిధంగా కొన్ని డాక్యుమెంట్స్ అనేవి కూడా మీరు కలిగి ఉండాలన్నమాట. ఇందులో మనం అర్హతల్ని ఒకసారి కనుక చూసుకుంటే కనుక మరి అందరూ కూడా 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది చేయించుకుని ఉండాలండి. దీంతో పాటుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ విధానం, P4 survey, అదేవిధంగా జియో ట్యాగింగ్ కూడా చేయించుకుని ఉండాలి. మరి ఇవన్నీ కూడా సచివాలయ ఉద్యోగస్తులే ఇంటింటికి వచ్చి చేయడం అయితే జరిగిందనమాట గతంలో. అయితే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది ఎందుకంటే అడ్రస్ ప్రూఫ్ అండి. మరి ఏ పథకం నుంచైనా డబ్బులు కావాలి అంటే కనుక మీకు ఏ పథకం నుంచైనా డబ్బులు మీ ఖాతాలోకి పడాలంటే ఖచ్చితంగా మీరు ఆంధ్రప్రదేశ్లో శాశ్వతంగా నివాసితులే ఉండాలన్నమాట. అంటే చాలామంది ఆంధ్రప్రదేశ్లోనే రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు అన్నీ ఉంటాయి. కాకపోతే వాళ్ళు పనుల నిమిత్తం పక్క రాష్ట్రాల్లో నివసిస్తూ ఉంటారండి. అలాంటి వారికి ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి రావన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించాలండి. తప్పనిసరిగా మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ పేరు అనేది నమోదై ఉండాలన్నమాట. దీంతో పాటుగా మరి మనకి తాజాగా స్మార్ట్ రేషన్ కార్డులు అనేది పంపిణీ జరిగిందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. మరి అందరూ కూడా స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకునే ఉంటారు. రేషన్ కార్డులు తీసుకున్న వారు ఖచ్చితంగా కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఆధార్ కార్డు కూడా కేవైసీ చేయాలండి. ఆధార్ కార్డుకి ఏ విధంగా అయితే కేవైసీ చేస్తారో అదేవిధంగా రేషన్ కార్డు కూడా కేవైసీ కంప్లీట్ చేసి ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి లింకింగ్ అనేది చేయించుకోవాలన్నమాట. మరి రేషన్ కార్డుకి మరి కేవైసీ ఎలా చేస్తారు అంటే కనుక మరి మనకి మీ రేషన్ డీలర్ల వద్దకు వెళ్తే వారు వేలిముద్రల అథెంటికేషన్ ద్వారా ఈ యొక్క కేవైసీ అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుందండి. తర్వాత మీరు మీ సేవా కేంద్రాల వద్దకు వెళ్ళి మీ యొక్క రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింకింగ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా కలిగి ఉండాలన్నమాట. మీ బ్యాంక్ అకౌంట్కి NPCL linking అనేది కలిగి ఉండాలి. ఎందుకంటే గవర్నమెంట్ DBT విధానం ద్వారా డబ్బులు అనేవి ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ DBT విధానం ద్వారా డబ్బులు ఖాతాలో పడాలంటే ఖచ్చితంగా NPCL linking అనేది చేసుకుని ఉండాలి. NPCL లింకింగ్తో పాటుగా మరి మీ యొక్క బ్యాంక్ ఖాతాకి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క ఫోన్ నెంబర్ కూడా లింకింగ్ చేసుకుని ఉండాలండి. అంటే వాడుకలో ఉన్న ఫోన్ నెంబర్ ఉండాలన్నమాట. అంటే గవర్నమెంట్ నుంచి మీకు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ మీకు మెసేజ్ రూపంలో వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మెసేజ్లు అన్నీ పనిచేసే ఫోన్ అనేది మీరు కలిగి ఉండాలన్నమాట. దీంతో పాటుగా ఇవండి కావాల్సినటువంటి అర్హతలు. అదేవిధంగా డాక్యుమెంటేషన్స్ ఏంటి అని అంటే కనుక ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉండాలండి. దీంతో పాటుగా బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. తర్వాత income certificate, address proof certificate ఒకటి, దీంతో పాటుగా మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు కలిగి ఉండాలి. ఇవన్నీ డాక్యుమెంట్స్ మీరు సిద్ధం చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఈ యొక్క అర్హులని ఏ విధంగా ఎంపిక చేస్తారంటే కనుక మరి గవర్నమెంట్ దగ్గర ఆల్రెడీ మన డేటా అనేది ఉంటుందన్నమాట. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చేయడం వల్ల మరి గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రతి గ్రామానికి సంబంధించిన సచివాలయాల్లో మరి గ్రామాల్లో నివసించే ప్రజల యొక్క డేటా అనేది ఎప్పటికప్పుడు ఉంటుందండి. ఆ డేటా ప్రకారంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అర్హుల ఎంపిక అనేది జరుగుతుంది. ఒకవేళ ఆ డేటా లిస్ట్లో మీ పేరు కనుక ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు ముందుగానే వెళ్ళి చెక్ చేసుకోవచ్చండి. అదే ఎలా అంటే మీరు మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీరు మీ సచివాలయాల వద్దకు వెళ్తే కనుక అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు మీకు చెక్ చేసి మీ ఆధార్ నెంబర్ ద్వారా చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ లిస్ట్లో కనుక మీ పేరు లేకపోతే ఎందుకు లేదు అని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది. మోస్ట్లీ మరి లిస్ట్లో పేరు లేకపోవడం గల కారణాలు ఏంటంటే కేవైసీ చేసుకోకపోవడం, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదు అవ్వకపోవడం, ఇలాంటి కారణాల వల్ల మరి మీరు ఈ యొక్క లిస్ట్లో పేరు అనేది ఉండకుండా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు వెంటనే దాన్ని సరి చేసుకోండి. గవర్నమెంట్ వారు పథకం అమలు చేసిన తర్వాత డబ్బులు పడకపోతే అప్పుడు మళ్ళీ మీరు ఇవన్నీ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ముందుగానే ఒకసారి మీరు చెక్ చేసుకుని ఉంచుకోవటం వల్ల గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే డైరెక్ట్గా వచ్చేసి అవి మీ ఖాతాలో జమ అవడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఇక ఇంకొకసారి ఏంటంటే 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఒకసారి చూద్దామండి. 6 స్టెప్ వెరిఫికేషన్లో మొదటిగా వచ్చేది మరి కరెంటు బిల్లు అనమాట. మీ కరెంటు బిల్లు 300 యూనిట్ల కన్నా మీరు తక్కువ వినియోగించాలి. మరి ఈ కరెంటు బిల్లు డేటా అనేది మీకు సంవత్సరం క్రితం నుంచి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఎవరు కూడా మీ కుటుంబంలో ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. అదేవిధంగా మీరు 4 వీలర్ అంటే కారు అనేది ప్రైవేట్గా కారు అనేది కలిగి ఉండకూడదండి. అదేవిధంగా మీ యొక్క ఆదాయం వచ్చేసి నెలకి 10,000 గ్రామాల్లో అయితే, పట్టణ ప్రాంతాల్లో అయితే 12,000 మించి ఉండకూడదు అనమాట. మీరు నివసించే ఇంటి స్థలం 1000 చదరపు అడుగుల కన్నా మించి ఉండకూడదు అనమాట అండి. అదేవిధంగా మీ కుటుంబంలో ఎవరికి కూడా గవర్నమెంట్ జాబ్ అనేది కలిగి ఉండకూడదు. దీంతో పాటుగా గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి ఏ బెనిఫిట్ కూడా పొంది ఉండకూడదు అనమాట. కాబట్టి మరి చాలామందికి తల్లికి వందనం డబ్బులు వచ్చాయి కదా, ఇక ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉందండి. తల్లికి వందనం డబ్బులు వచ్చిన ప్రతి మహిళకి కూడా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి వస్తాయన్నమాట. ఈ తల్లికి వందనం పథకం అనేది విద్యార్థుల కోసం వేశారు కాబట్టి, అవి విద్యార్థులు చదువుల నిమిత్తం వేశారు కాబట్టి మీరు ఎలాంటి డౌట్ పడవలసిన పని లేదండి. తల్లికి వందనం డబ్బులు పడ్డ ప్రతి మహిళకి కూడా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా ఖచ్చితంగా మీ ఖాతాలో అయితే జమ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి మరి మనకి డిసెంబర్ చివరి వారంలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఏ విధమైన చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.